చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం రాత్రి పరిశ్రమలో క్రషర్లో గుర్తు తెలియని సుమారు ముప్పై సంవత్సరాల వయసు గల వ్యక్తి మృతదేహం లభ్యమైందని పలమనేరు డీఎస్పీ ఆరిఫుల్లా తెలిపారు. రాత్రి పరిశ్రమ యాజమాన్యం ముందుగా శవాన్ని చూసి పోలీసులకు తెలిపాడని, సంఘటనా స్థలానికి చేరుకుని ఎవరైనా హత్య చేసి క్రషర్లో వేశారా లేదా ఇతర కోణం ఏమైనా ఉందా అని విచారణ చేస్తున్నామని డీఎస్పీ తెలిపారు. చిత్తూరు నుండి డాగ్ స్క్వాడ్ మరియు క్లూ టీమ్స్ ను పిలిపించి విచారణ చేస్తున్నామని, కేసు నమోదు చేసుకుని పూర్తి విచారణ అయ్యాక వివరాలు తెలియజేస్తామని డీఎస్పీ ఆరిఫుల్లా పేర్కొన్నారు.
డంపర్ అంటారు సార్, మెయిన్ ఎల్లోది.
క్రషింగ్ అంతా ఇక్కడ జరుగుతుందా?
అవును సార్,
అంటే రోల్ అయి వచ్చినాడు మంచి.
అవును సార్. రోల్ రోల్ అయి దీని మీద పడి ఇట్లా పైకి పోయి అక్కడ డైరెక్ట్ అక్కడ పోతారు.
దాదాపు
ట్యూబ్ లైట్
కూడా ఉన్నాయి సార్, కన్వేయర్ బెల్ట్ దానిపైన పైన దాంట్లో కూడా ఉన్నాయి సార్, అటు సైడ్ ఇటు సైడ్. ఇక్కడ వచ్చి పడినప్పుడు ఇక్కడ దీ దీనికి ఇక్కడ కూడా పడింది సార్, ఇక్కడ ఇక్కడ
అదే మన ఊర్లోనే ఇవంతా తీసినట్టు మనం అబ్జర్వ్ చేస్తున్నాం, ఫోటోగ్రాఫ్ తీసినట్టు.
దాంట్లో దూరి క్రస్ అయ్యి క్రస్ అయ్యి వెళ్ళిపోయినాను సార్.
మరి ఎంత పెద్ద సంస్థ.
పుదూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ, పోలీస్ స్టేషన్కు దగ్గర దగ్గర జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో నార్త్ వెస్ట్ డైరెక్షన్లో జేపీ అనే వాళ్ళ క్వారీకి సంబంధించిన ఒక స్టోన్ క్రషర్లో unknown male dead body aged about twenty five to thirty years వరకు ఉంటాయి. ఆ, దానికి సంబంధించిన డెడ్ బాడీ యొక్క డిసీజ్డ్ యొక్క ఆనవాళ్ళు, తర్వాత అతని యొక్క లొకేషన్ను సంబంధిత quarry owner concerned sub inspector మురళికి తెలియజేయడంలో ఈరోజు రా వచ్చి నేను మాతో పాటు కుప్పం అర్బన్ ఇన్స్పెక్టర్ శ్రీధరు ఆ, చూడడం జరిగింది. బాడీ ఫ్రెష్గానే నైట్ ఇన్సిడెంట్ అయినట్టు, తర్వాత ఇంజురీస్ కూడా అంత ఫ్రెష్గానే ఉన్నాయి. తర్వాత క్రషర్ నుంచి క్రషర్లో హెల్డప్ అయిపోయి స్టోన్తో పాటు స్టోన్స్తో పాటు బాడీ హెల్డప్ అయి ఉన్నది. బట్ ఇంజురీస్ క్రష్ ఇంజురీస్ లాగా, I mean తలకు తలకు తర్వాత బాడీలో అక్కడక్కడ అబ్రేషన్స్, తర్వాత బ్యాక్ సైడ్ వీపు పైన కొద్దిగా అబ్రేషన్స్ అన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ పరిశీలించడం జరిగింది. ఇందులో బాడీ అక్కడికి, I mean dead బాడీను తీసుకొచ్చి వేశారా లేకుంటే అక్కడే ఉన్న వ్యక్తి ఎవరన్నా స్లీప్ అయి పడిపోయినా, it is accidental or homicidal అనేది పరిశీలనలో జరుగుతుంది. సో దీనికోసము క్లూస్ టీము చిత్తూరు నుంచి మన జాగిలాలు కూడా రప్పించడం జరిగింది. జాగిలాలు కూడాను సర్చింగ్లో ఉంది అన్నమాట. సో ఈరోజు డైరెక్ట్ దీనిపైన ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు కేసు కట్టి ఆ, దీని వెనకల ఎవరున్నారు, ఏంటి, ఎలా జరిగింది, ఎలా వచ్చింది ఇక్కడికి బాడీ అనేది ఆ, పరిశీలించడం జరుగుతుంది.